గ్రామీణ క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తున్న సీఎం కప్ రెండో ఎడిషన్ టార్చ్ ర్యాలీని దేవరుప్పుల మండల ఎంపీడీఓ మేనక పౌడెల్, సర్పంచ్ పెద్ది కృష్ణమూర్తి గౌడ్ ప్రారంభించారు. మండల ప్రజా పరిషత్ కార్యాలయం నుండి అంబేద్కర్ విగ్రహం వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గ్రామీణ ప్రాంతాల నుండి ప్రతిభావంతులైన క్రీడాకారులను వెలికితీయడమే ఈ పోటీల ప్రధాన ఉద్దేశం అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఎస్ఐ సదానందం, ఆయా శాఖల అధికారులు, నాయకులు, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తీస్తున్నా తీస్తున్నా.
ఆ, ఈరోజు సీఎం కప్ ర్యాలీ చేయడం జరిగింది. ఇది మన దేవరుప్పుల మండలం ఎంపీడీఓ ఆఫీస్ నుంచి స్టేజ్ వరకు చేయడం జరిగింది. దీని ఉద్దేశం ఏంటంటే సెవెంటీన్త్ నుంచి ట్వంటీ టూ వరకు మన C M cup rally second two point O జరగబోతుంది. దానికి రిజిస్ట్రేషన్ స్టార్ట్ అవుతున్నాయి సెవెంటీన్త్ నుంచి ట్వంటీ టూ వరకు. మీరు అందరూ ప్లే టీమ్స్ అందరూ దీనికి రిజిస్ట్రేషన్ చేసుకొని గేమ్స్ ఆడి పోటీ పడి సీఎం కప్ ర్యాలీ గెలుచుకోవాలని ఉద్దేశంతో ఇది అవేర్నెస్ ప్రోగ్రామ్ కింద చేయడం జరిగింది. సో అందరికీ ధన్యవాదాలు పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ. ఇది చెప్తూ అందరికీ రిజిస్ట్రేషన్ చేసుకోండి అని విజ్ఞప్తి చేసుకుంటూ ముగిస్తున్నాను. Thank.
వివిధ కేటగిరీలు.
దేవరుప్పుల మండల కేంద్రంలోని ఎంపీడీఓ కార్యాలయం నుండి దేవరుప్పుల చౌరస్తా వరకు తెలంగాణ రాష్ట్ర ప్రజాప్రభుత్వం రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమాన్ని ప్రజల్లో, గ్రామీణ ప్రాంతంలో క్రీడాకారులను ప్రోత్సహించాలి, క్రీడా నైపుణ్యాన్ని ప్రదర్శించడం కోసం గ్రామ, మండల, జిల్లా, రాష్ట్ర స్థాయి సంబంధిత కార్యక్రమాలలో విద్యార్థులు కానీ గ్రామీణ ప్రాంతంలో ఉన్న ఎవరైతే క్రీడా ప్రోత్సహించే కార్యక్రమాలు నిర్వహించడం కోసం రాష్ట్ర స్థాయి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. దానికి ప్రతి ఒక్కరుగా కూడా ఇప్పుడు మేడం ఎంపీడీఓ గారు చెప్పినట్టు రిజిస్ట్రేషన్ చేయించుకొని అత్యంత విలువగలగా ఈ క్రీడా ప్రాగాణం సంబంధించిన ఈ దేవరుప్పుల మండలంలో గత యాభై ఏళ్ల క్రితం కూడా క్రీడలంటే దేవరుప్పుల మిత్రమండలి సొసైటీ నుంచి వెళ్ళి ఏర్పడ్డ ఈ ప్రాంతం నుంచి వెళ్ళి రేపు జరగబోయే రాష్ట్ర స్థాయిలో కూడా ఈ మండల ప్రాంతానికి సంబంధించిన వ్యక్తులే ప్రథమ బహుమతి పొందాలని చెప్పి మనసారా కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కూడా అధికారులకు కానీ, ప్రజాప్రతినిధులకు కానీ, విద్యార్థులకు కానీ, విద్యా సంస్థలకు కానీ దేవరుప్పుల మండల కేంద్ర సర్పంచ్గా వారందరికీ కృతజ్ఞతలు, నమస్సుమాంజలి తెలియజేస్తున్నాను.